హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. చూస్తున్నారు కదా, ఇక్కడ కమ్మగా నోరూరించే బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. రైస్లోకి, రోటీలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. అంతకంటే ముందు హెల్త్కి చాలా మంచిది. దీనిలో ఉన్న ఫైబర్ వల్ల మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. పిల్లలు, పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.
ఫ్రెష్ బీరకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చూసారా ఎంత బాగున్నాయో ఫ్రెష్ బీరకాయలు. ఈ బీరకాయలతో కమ్మని పచ్చడి చేసి చూపిస్తాను. ఈ బీరకాయలు అయితే చూడండి ఎంత బాగున్నాయి.
ఇక్కడ చూడండి, ఈ బీరకాయలన్నీ ముందే శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను నేను. తర్వాత ఇట్లా మొదల చివర చాకుతో తీసేసుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఇట్లా ఈ నిలువుగా ఉన్న సారల్ని మాత్రమే మనం పీల్ చేయాలి. మొత్తం తోలు తీసేయకుండా పైన ఇలా కొంచెం కొంచెమే తీస్తూ ఉంటే ఆ మిగిలిన భాగాన్ని ఉంచితే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఫైబర్ ఉండి మనకి హెల్త్కి చాలా మంచిదనమాట. కొంతమంది ఇష్టమైన వాళ్ళు ఆ మొత్తం కూడా ఉంచేసుకుంటారు. నేనైతే లైట్గా ఇలా పీల్ చేశాను. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత లేతగా ఉన్నాయో మనం పండించుకున్న బీరకాయలు. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో, అంటే కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేయొచ్చు అనమాట. పచ్చడికి కాబట్టి మనం ఉడికిస్తాం కాబట్టి కొంచెం పెద్ద సైజు ముక్కలే వేసేయచ్చు. చాలా ఫాస్ట్గానే మగ్గిపోతాయి. నేను అందుకే ఈ సైజు ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి ఒక పదిహేను తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసి తొడిమెలు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ప్యాన్ తీసుకుని ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత రెండు ముక్కలుగా కట్ చేసిన ఈ పచ్చిమిర్చిని వేసేస్తున్నాను. ఇలా కట్ చేయడం వలన మనం వేయించుతున్నప్పుడు పేలకుండా ఉంటాయన్నమాట. లేదంటే పచ్చిమిర్చి వేయిస్తున్నప్పుడు పేలి మన మీద పడుతూ ఉంటాయి. ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బలు నాలుగు వేసుకున్నాను ఇదే మూమెంట్లో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని నాలుగైదు రెబ్బల చింతపండు కూడా ఇప్పుడు వేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ పచ్చిమిర్చి కుక్ అయిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు రెబ్బల చింతపండు క్లీన్ చేసి వేసుకున్నాను. ఇప్పుడైతే పూర్తిగా వేగిపోయిన పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారనిద్దాం. ఈలోపు ఇదే ప్యాన్లో మనం మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వేసిన ఒక స్పూన్ ఆయిల్ ఉంది కదా, ఇంకా ఆ ఆయిల్లోనే మనం బీరకాయ ముక్కలు వేసుకొని వేయించేసుకోవాలి. నేనైతే బీరకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. ఏం కాదండి, చక్కగా మగ్గిపోతాయి. అందులో మనం పండించుకున్న బీరకాయలు అయితే చాలా టెండర్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత వాటర్ బయటకు వస్తూ ఉంది కదా, ఈ స్టేజ్లో ఫ్లేమ్ని సిమ్కి టర్న్ చేసేసి మూత పెట్టి ఒక ఆరు నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి.
ఐదు ఆరు నిమిషాల తర్వాత నేను మూత తీస్తున్నానండి. బీరకాయలు చూడండి పూర్తిగా కుక్ అయిపోయాయి. కలిపి చూపిస్తున్నాను చూడండి మీకు. ఇందులో వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ ఎలా పట్టాలో నేను చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేశాను. పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు చూడండి, ఒక మిక్సర్ జార్ తీసుకుని పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు వేసుకున్నాను. ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. దీనిలోకి జీలకర్ర ఇప్పుడే వేసుకుంటే బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా పేస్ట్ అయింది కదా. ఇప్పుడు పూర్తిగా చల్లారిన బీరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి మెత్తగా పట్టుకోవాలి. మరీ మెత్తగా కాదండి, కొంచెం పలుకుగా. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేస్తున్నాను. మంచి తాలింపు వేసుకోవాలన్నమాట. దానికోసం నేను రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ పూర్తిగా వేడైన తర్వాత దీనిలోకి రెండు మూడు ఎండుమిర్చి తుంచి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర ఆల్రెడీ మనం మిక్సర్ జార్లో వేసుకున్నాం, అయినా కూడా ఇప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి క్రష్ చేసుకుని వేసుకోవాలి. అప్పుడు తాలింపులో వేగి పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. అట్లాగే కరివేపాకు కూడా రెండు మూడు రెబ్బలు వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకున్న తర్వాత మనం దీనిలోకి పచ్చడి వేసేసుకుందాం. పచ్చడి టేస్ట్ అనేది మనం తాలింపు వేయించుకునే విధానంలోనే ఆధారపడి ఉంటుంది. అందుకే ఎక్కువ మాడకుండా చక్కగా దగ్గరే ఉండి తాలింపుని మాత్రం చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను కొంచెం పలుకుగా పట్టుకున్నాను. బీరకాయ పచ్చడి మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకుగా పట్టుకోవాలన్నమాట. పల్స్ తిప్పుకుంటూ మెల్లగా మిక్సర్ జార్లో వేసుకుని పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తాను నేను. ఈ పచ్చడికి ఈ తాలింపు అంతా పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో నోరూరించే కమ్మని బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మెయిన్గా రైస్లోకి చాలా బాగుంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోకి తినచ్చు, అలాగే రోటీలో కూడా తినచ్చు. చాలా చాలా బాగుంటుంది. నా స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి. నిజంగానే వావ్ అంటారు, అంత బాగుంటుంది మరి ఈ పచ్చడి. నేనైతే మన తోటలో వచ్చిన బీరకాయలతో పచ్చడి మీకు చేసి చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లింక్ని షేర్ చేయండి. Thank you.